వైసీపీ ప్రభుత్వ హయాంలోనే దళితులకు సంబంధించి నిలిపివేసిన ప్రభుత్వ పథకాలను యథావిధిగా అమలు చేయాలని కుల వివక్ష పోరాట సమితి విశాఖ జిల్లా ఉపాధ్యక్షుడు వై రాజు అన్నారు. సోమవారం విశాఖ నగరంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద దళిత సంఘాల నాయకుల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దళితులకు కేటాయించిన భూములను దళితులకే ఇవ్వాలని, land titling act G O number ఐదు వందల తొంభై ఏళ్లను తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వ హయాంలో నిలిపివేసిన స్వయం ఉపాధి అవకాశాలు మరింత మెరుగుపరచాలన్నారు. ముఖ్యంగా బెస్ట్ అవైలబుల్ స్కూల్, కులాంతర వివాహాల ప్రోత్సాహం, ఉపాధి అవకాశాలు కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలోని పలువురు దళిత సంఘాల నాయకులు చిరంజీవి, సుబ్బారావు, శేఖర్, నరసింహరావు, సరోజిని తదితరులు పాల్గొన్నారు.
దళితుల ఐక్యత వర్ధిల్లాలి. దళితుల వెంటనే కాపాడాలి. కేవీపీఎస్ భూములు వెంటనే కాపాడాలి. దళితులకి న్యాయం చేయాలి. భూ కామందుల నుండి భూములు కేపీఎస్ జిందాబాద్. వర్ధిల్లాలి కేపీఎస్. ఐదు వందల తొంభై ఆరు జీవోని రద్దు చేయాలి. ఐదు వందల తొంభై ఆరు జీవోని వెంటనే రద్దు చేయాలి. కేపీఎస్ జిందాబాద్.
దళితులకు ఏదైతే అసైన్డ్ భూములు ఆనాడు ప్రభుత్వం అప్పగించిందో ఆ భూములన్నీ, అసైన్డ్ భూములన్నీ కూడా ఈరోజు భూబకాసురులు గతంలో రాష్ట్ర ప్రభుత్వం చేసిన తప్పిదాల వల్ల వాళ్ళంతా కూడా అనేక ఎకరాల భూములు, వందల ఎకరాల భూములు అన్యాక్రాంతమయ్యాయి. అలాగే ద దళితులకి భయపెట్టి వాళ్ళ భూముల్ని బలవంతంగా రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి ప్రయత్నం జరిగింది. అయితే ఈ భూములు దళితులకి అమ్ముకోవడానికి హక్కు లేదు, ఎవరికి కొనే హక్కు కూడా లేదు. అటువంటి భూముల్ని ఈరోజు ఏ రకంగా రిజిస్ట్రేషన్ చేస్తున్నారని మేము సందర్భంగా అడుగుతున్నాం. ఈరోజు దళిత భూముల్ని రక్షణ కల్పించడానికి ప్రభుత్వాలు ఆడుతున్న నాటకం గతంలో దాని వివరాలు అడిగితే, ఈ అసైన్డ్ భూములు ఎక్కడెక్కడ ఉన్నాయో, ఎన్ని ఎకరాలు ఉన్నాయో ఆ వివరాలు అడిగితే దాటివేశారు. ఎలక్షన్ ఉందనేసి అధికారులకే సరైన అవగాహన లేదు, భూమి ఎంత ఉందో ఎక్కడుందో అనేసి. ఎందుకంటే కలెక్టర్ సహా దీంట్లో కొమ్మకైపోయి అసైన్డ్ భూములు అన్యాక్రాంతం చేయడానికి వాళ్ళ భూ బకాసులకు సహకరిస్తున్నారు. అటువంటి విధానాలు తీసుకొచ్చి ఐదు వందల తొంభై ఆరు జియో తీసుకొచ్చి దళిత భూముల్ని కాజేయాలనే ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని కేవీపీఎస్ తిప్పికొడుతుంది. రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తుంది. అందుకనే రాష్ట్ర ప్రభుత్వం వెంటనే దీంట్లో జోక్యం చేసుకొని ఎక్కడైతే భూములు అన్యాక్రాంతమయ్యాయో అన్నీ కూడా దళితులకి అప్పగించే అప్పగించేటట్టు చర్య తీసుకోవాలని కేవీపీఎస్గా డిమాండ్ చేస్తున్నాం.